శుభం భూయాత్. జూన్ ఎనిమిది నుంచి పద్నాలుగో తారీఖు వరకు మేషరాశి మొదలు మీనరాశి వరకు అన్ని రాశుల వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శుభం భూయాత్. జూన్ ఎనిమిది నుంచి పద్నాలుగో తారీఖు వరకు మేషరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మేషరాశి అశ్విని, భరణి, కృత్తిక ఒకటవ పాదం. పనులు క్రమేపీ పుంజుకుంటాయి. విద్యార్థులు సత్తా చాటుకుంటారు. సన్నిహితుల సాయంతో ముందుకు సాగుతారు. భూములు, వాహనాలు కొంటారు. అందరిలోనూ గుర్తింపు పొందుతారు. నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఆస్తి వ్యవహారాల్లో ఒప్పందాలు చేసుకుంటారు. వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగాలలో అనుకూల పరిస్థితులు నెలకొంటాయి. పారిశ్రామిక వర్గాలకు నూతన ఉత్సాహం. వారం మధ్యలో శ్రమ పెరుగుతుంది. కలిసొచ్చే రంగులు నీలం, ఆకుపచ్చ. కనకదుర్గాదేవి స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ ఎనిమిది నుంచి పద్నాలుగో తారీఖు వరకు వృషభ రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదాలు. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. పలుకుబడి పెరుగుతుంది. ఆస్తి వ్యవహారాలలో సమస్యలు తీరుతాయి. గృహ నిర్మాణ యత్నాలు అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందుతాయి. ఆలయాలు సందర్శిస్తారు. వ్యాపారాలలో నూతన పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగాలలో అనుకూల పరిస్థితులు. కళారంగం వారికి సత్కారాలు జరుగుతాయి. వారం చివరిలో కుటుంబ సమస్యలు, ఆరోగ్య భంగం. కలిసొచ్చే రంగులు తెలుపు, నేరేడు. గణేశాష్టకం పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ ఒకటి నుంచి ఏడవ తారీఖు వరకు మిథున రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మిథున రాశి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. కొన్ని పనులు నెమ్మదిగా పూర్తి చేస్తారు. శ్రమపడ్డ ఫలితం అంతగా కనిపించదు. ఆర్థిక లావాదేవీలు నిరాశాజనకంగా ఉంటాయి. నిర్ణయాలలో తొందరపాటు తగదు. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. స్థిరాస్తుల కొనుగోలు ప్రయత్నాలలో ప్రతిబంధకాలు. వ్యాపారాలు సామాన్యంగా లభిస్తాయి. ఉద్యోగాలలో పని ఒత్తిడులు మరింత పెరుగుతాయి. వారం చివరిలో శుభవార్తలు వింటారు. ధన వస్తులాభాలు. కలిసొచ్చే రంగులు ఎరుపు, పసుపు రంగులు. ఆంజనేయ దండకం పఠించడం చెప్పదగిన సూచన.
శుభం భూయాత్. జూన్ ఎనిమిది నుంచి పద్నాలుగో తారీఖు వరకు కర్కాటక రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కర్కాటక రాశి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి, ఆశ్లేష. ఆర్థిక వ్యవహారాలలో చిక్కులు తొలగుతాయి. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. స్థిరాస్తిపై వివాదాలు కొలిక్కి వస్తాయి. వ్యాపార లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగాలలో గతం నుంచి నెలకొన్న ఇబ్బందులు తొలగుతాయి. పారిశ్రామికవేత్తలకు ఊహించని అవకాశాలు కలుగుతాయి. వారం మధ్యలో ధన వ్యయము, ఆరోగ్య భంగం కలుగుతాయి. కలిసొచ్చే రంగులు గులాబీ, లేత ఎరుపు రంగులు. నవగ్రహ స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ ఎనిమిది నుంచి పద్నాలుగో తారీఖు వరకు సింహరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సింహరాశి మఖ, పుబ్బ, ఉత్తర ఒకటవ పాదం. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆసక్తికర సమాచారం అందుతుంది. నిరుద్యోగుల కలలు ఫలిస్తాయి. ఆస్తి వ్యవహారాలలో అగ్రిమెంట్లు చేసుకుంటారు. గృహ నిర్మాణ యత్నాలు కార్యరూపం దాలుస్తాయి. ఉత్సవాలకు హాజరవుతారు. ఆలయాలు సందర్శిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. కళారంగం వారి ఆశయాలు నెరవేరుతాయి. వారం మధ్యలో వ్యయ ప్రయాసలు. కలిసి వచ్చే రంగులు గులాబీ, నేరేడు. నృసింహ స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ ఎనిమిది నుంచి పద్నాలుగో తారీఖు వరకు కన్యా రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కన్యా రాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త ఒకటి రెండు పాదాలు. ముఖ్యమైన పనుల్లో ప్రతిబంధకాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు నెలకొంటాయి. విద్యార్థులు, నిరుద్యోగులకు శ్రమ ఆధిక్యం. ఆర్థిక విషయాలు నిరుత్సాహపరుస్తాయి. శ్రమ మరింత పెరుగుతుంది. ఆరోగ్యం మందగిస్తుంది. తీర్థయాత్రలు చేస్తారు. వ్యాపారాలలో కొద్దిపాటి లాభాలు. ఉద్యోగాలలో మార్పులు ఉండవచ్చు. పారిశ్రామిక వర్గాల యత్నాలు ముందుకు సాగవు. వారం చివరిలో శుభవార్తలు అందుకుంటారు. వాహన యోగం. కలిసొచ్చే రంగులు ఎరుపు, లేత గులాబీ రంగు. కనకధార స్తోత్రం పఠించడం కన్యారాశి వారికి చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ ఎనిమిది నుంచి పద్నాలుగో తారీఖు వరకు తులారాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. తులారాశి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు.
అనుకున్న ఆదాయం సమకూరుతుంది. పనులు చకచకా పూర్తి చేస్తారు. విద్యార్థులు సత్తా చాటుకుంటారు. పరపతి పెరుగుతుంది. ఆస్తి వ్యవహారాలలో చికాకులు తొలగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు సానుకూలమవుతాయి. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఉద్యోగాలు ప్రగతి పథంలో సాగుతాయి. కళారంగం వారికి ఉత్సాహవంతంగా ఉంటుంది. వారం మధ్యలో ధన వ్యయము, ఆరోగ్య భంగం కలుగుతాయి. కలిసొచ్చే రంగులు పసుపు, గులాబీ. విష్ణు సహస్రనామం పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ ఎనిమిది నుంచి పద్నాలుగో తారీఖు వరకు వృశ్చిక రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశి విశాఖ నాలుగవ పాదం, అనురాధ, జ్యేష్ఠ. ముఖ్యమైన వ్యవహారాలు క్రమేపీ అనుకూలిస్తాయి. ఆస్తి విషయాలలో అగ్రిమెంట్లు చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. విద్యార్థులు, నిరుద్యోగుల ఆశలు ఫలిస్తాయి. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాల్లో లాభాలు, ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగుతాయి. రాజకీయ వర్గాలకు ఆకస్మిక విదేశీ పర్యటనలు కలుగుతాయి. వారం ప్రారంభంలో ధన వ్యయము. కలిసొచ్చే రంగులు పసుపు, నేరేడు. శివాష్టకం పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ ఎనిమిది నుంచి పద్నాలుగో తారీఖు వరకు ధనురాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ధనురాశి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా గడుపుతారు. దేవాలయాలు సందర్శిస్తారు. పనులు విజయవంతంగా సాగుతాయి. ఇంటిలో విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇంటర్వ్యూలకు హాజరవుతారు. దాపరికాలు లేకుండా మీ అభిప్రాయాలను నిర్భయంగా వెల్లడిస్తారు. వ్యాపార లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగాల్లో ప్రగతి కనిపిస్తుంది. రాజకీయ వర్గాలకు పదవీ యోగం. వారం చివరిలో ప్రయాణాలు, అనారోగ్యం. కలిసొచ్చే రంగులు గులాబీ, లేత పసుపు రంగులు. కనకధార స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ ఎనిమిది నుంచి పద్నాలుగో తారీఖు వరకు మకర రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం, ధనిష్ట ఒకటి రెండు పాదాలు. పరిస్థితులు అనుకూలిస్తాయి. విలువైన వస్తువులు సేకరిస్తారు. కాంట్రాక్టర్లకు అనుకూలమైన కాలం. కొన్ని ఇబ్బందుల నుండి గట్టెక్కుతారు. ఇంటి నిర్మాణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ముఖ్యమైన సమావేశాల్లో పాల్గొంటారు. కొత్త విషయాలు తెలుస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలలో ముందుకు సాగుతారు. కళాకారులకు పురస్కారాలు. వారం చివరిలో వృధా ఖర్చులు, బంధు విరోధాలు. కలిసొచ్చే రంగులు ఆకుపచ్చ, నేరేడు రంగులు. అంగారక స్తోత్రాలు పఠించడం మకర రాశి వారికి చెప్పదగిన సూచన.
శుభం భూయాత్. జూన్ ఎనిమిది నుంచి పద్నాలుగో తారీఖు వరకు కుంభరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. పరపతి పెరుగుతుంది. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. శుభవర్తమానాలు అందుకుంటారు. ఆదాయం పెరిగి అప్పులు తీరుతాయి. ఆశయాల సాధనలో కుటుంబ సభ్యులు సహకరిస్తారు. వాహన యోగం కలుగుతుంది. నిరుద్యోగులకు ఆశలు చిగురిస్తాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపారాలు మరింతగా పుంజుకుంటాయి. ఉద్యోగాలలో అనుకూల స్థితి కలుగుతుంది. కళాకారులకు పురస్కారాలు. వారం ప్రారంభంలో వివాదాలు, ఆరోగ్య కుటుంబ సమస్యలు తప్పవు. కలిసి వచ్చే రంగులు ఎరుపు, లేత పసుపు రంగులు. దుర్గాదేవిని పూజించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ ఎనిమిది నుంచి పద్నాలుగో తారీఖు వరకు మీనరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మీనరాశి పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర రేవతి. పరిచయాలు పెరుగుతాయి. రావలసిన సొమ్ము అందుతుంది. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మిత్రులతో వివాదాలు తీరుతాయి. దేవాలయాలు సందర్శిస్తారు. విద్యార్థులు, నిరుద్యోగులకు శుభవార్తలు అందుకుంటారు. వ్యాపారులకు లాభాలు తథ్యం. ఉద్యోగాలలో చిక్కులు తొలగుతాయి. కళాకారులకు అవార్డులు. వారం ప్రారంభంలో ధన వ్యయము, సోదరులతో స్వల్ప వివాదాలు తప్పవు. కలిసొచ్చే రంగులు పసుపు, ఎరుపు రంగులు. దేవి స్తోత్రాలు పఠించడం మీనరాశి వారికి చెప్పదగిన సూచన. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you so much.